Guppedantha manasu serial star మాలో ప్రసారమవుతున్న ఈ సీరియల్ అత్యధిక టీఆర్పీ సంపాదించుకున్న సీరియల్. ఈ సీరియల్కి చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. ఈ సీరియల్లో నటించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా తక్కువ టైంలోనే మంచి పేరుతో పాటు చాలా సీరియల్స్లో మరియు సినిమాలో కూడా అవకాశాలు లభించాయి. రిషి, వసుధార, దేవయాని, మహేంద్ర, జగతి, శైలేంద్ర, ధరణి, ఫణీంద్ర ఇలా ప్రతి ఒక్కరూ కూడా తమ నటనతో తెలుగు ఆడియన్స్ అందరికీ కూడా చాలా బాగా కనెక్ట్ అయిపోయారు. ప్రస్తుతం guppedantha manasu serial గురించి సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. అది ఏమిటి అంటే త్వరలోనే శుభం కార్డు పడబోతుంది అని. ఎందుకు అంటే శైలేంద్ర నిజస్వరూపం రిషికి తెలియనుంది. ఇప్పటికే అనుపమకి నిజం తెలిసింది. అలాగే ఫణీంద్రకి కూడా డౌట్ వచ్చింది. మహేంద్ర కూడా శైలేంద్రని చంపే ప్రయత్నాలు కూడా చేస్తున్నాడు. శైలేంద్ర జైలుకి వెడితే ఇక ఈ సీరియల్కి శుభం కార్డు పడుతుంది. అలాగే రిషి ఈ సీరియల్తో పాటు గీతాశంకరం అనే కొత్త సినిమాలో కూడా నటిస్తున్నారు. అలాగే వసుధార కూడా కన్నడలో ఒక సినిమాలో నటిస్తోంది. ప్రస్తుతం వీరిద్దరూ కూడా బిజీగా ఉండటం వలన ఇక ఈ సీరియల్ని పొడిగించకుండా త్వరగా ఎండ్ చేస్తున్నారని సమాచారం. మరి ఈ సీరియల్ ఎండింగ్ పట్ల మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరు చూడగలుగుతారు.